Hello friends, welcome to Vigna set channel. Hi అండి, ఈరోజు బాగా ఎంజాయ్ చేసామండి. బర్త్డే పార్టీకి వెళ్ళాము. మా అత్తయ్య వాళ్ళ మేనల్లుడు వాళ్ళ కూతురు బర్త్డే అండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. రిలేటివ్స్ అందరినీ కలిసాము. తను మా అత్తగారు మరద మేనకోడలండి. వీళ్ళు మా పిల్లలు. తను ఒక మేనకోడలండి. ఆవిడ మా అత్తయ్య వాళ్ళ మనవ మరదలండి. వాళ్ళ హస్బెండ్. చాలా బాగా అనిపించిందండి. మేమందరం ఒక దగ్గరే కూర్చున్నాము. మా నైబర్స్ చుట్టాలు అందరినీ కలిసాము ఒక దగ్గర. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా ఆడపడుచు కూడా వచ్చిందండి యుఎస్ నుంచి. తను మా ఆడపడుచు. ఆ చిన్ని పాప మా పెద్ద తోటికోడలు వాళ్ళ పాప. ఈవిడ మా పెద్ద అత్తయ్య అండి.
మాట్లాడుతూ
చూడండి ఇక్కడ పిల్లలు ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారో. అక్కడ కూర్చున్న వాళ్ళంతా మా పెద్ద అత్తయ్య గారు వాళ్ళ ఫ్యామిలీ అండి. మా తోటి కోడళ్ళు వాళ్ళ పిల్లలు అందరూ అక్కడ కూర్చున్నారు లైన్గాన.
అమ్మా ఇప్పుడు నేను
చాలా బాగా అయిపోయిందండి బర్త్డే పాప అది. ఆ బర్త్డే బేబీ కూడా చూపిస్తాను మీకు చూడండి. అక్కడ పిల్లలతో ఆడుకుంటుంటాను. ఇదిగోండి మా పాప తిను తిను కూడా బాగా ఎంజాయ్ చేసిందండి పార్టీకి వచ్చి. ఈవిడ మా చిన్నత్తయ్య గారండి. వాళ్ళు మనవడు, వాళ్ళ కూతురు వాళ్ళ బాబు. వీళ్ళు మా హస్బెండ్ వాళ్ళ బ్రదరు, మా తోటి కోడళ్ళు. వీళ్ళు వీళ్ళిద్దరు చూడండి అని చక్క బెలూన్ కోసం ఆడుకుంటున్నారు. కాసేపు ఇలాగా చుట్టాలందరినీ ఏదో ఒక అకేషన్లో కలిసి చక్కగా సరదాగా స్పెండ్ చేయడం చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి బర్త్డే బేబీ వచ్చింది, హన్విక. తనేనండి. చాలా క్యూట్గా ఉంది కదా. మా డిన్నర్ కూడా స్టార్ట్ అయిపోయింది. మా పాప తిననా వద్దా అని వెయిట్ చేస్తుంది. డిన్నర్ అయ్యాక కేక్ కటింగ్ అయ్యిందండి. కొంచెం లేట్గా స్టార్ట్ చేశారు కేక్ కటింగ్ అదిని. ఫస్ట్ డిన్నర్ అయిపోయింది అందరిదిని. చూడండి ఏం తిన్నా తినపోయినా ఐస్ క్రీమ్ మాత్రం తింటుంది మా పాప. ఇదిగోండి బర్త్డే బేబీ దగ్గరికి వచ్చాం. వాళ్ళ మదర్ అండి. వాళ్ళ క్యూట్ ఫ్యామిలీ. చిన్ని పాప కూడా fifth month baby. Happy birthday song కూడా స్టార్ట్ అయిపోయిందండి. అందరూ పాడుతున్నారు కూడానా.
నేను మాట్లాడతా,
చాలా క్యూట్గా ఉంది కదండి కేక్ కూడానా.
మాట్లాడతా నేను.
మా పాప కూడా మాట్లాడుతుందంటండి, చెప్తుందంట వెనక నుంచి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Hanvika.
To you, happy birthday to you, happy birthday you Anvika.
వాళ్ళ తాతయ్య గారండి, చూడండి. మేము వచ్చామండి, నేను మా పాప అన విషెస్ చెప్తున్నాం.
అమ్మ నేను మరి నేను చెప్పలే.
నువ్వు చెప్పు హ్యాపీ బర్త్డే. ఈ వీళ్ళంతా మా పెద్దత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ అండి. మా పెద్దత్తయ్య, మావయ్య, వాళ్ళ పిల్లలిద్దరు, వాళ్ళ కూతురు, మనవళ్ళు, మనవరాలందరూను. ఇదంతా పిల్లల గ్యాంగ్ అండి. మా అబ్బాయి అగండి, మా అక్క వాళ్ళ బాబు. చాలా సరదాగా అయిపోయిందండి. ఒక్క టూ అవర్స్ త్రీ అవర్స్ ఇలాగా చుట్టాలందరితోని సరదాగా ఒక దగ్గర గెట్ టుగెదర్ అయ్యి ఏదో ఒక అకేషన్తోని చాలా హ్యాపీగా ఉంటుందండి నిజంగాన.
మమ్మీ వస్తావా ఆపమంటావా?
మా పాప చివరిలో అయితే మరి ఇంకా రాలేదు, ఒక పట్టాన బెలూన్స్ దగ్గర ఆడుకుంటూ ఉండిపోయింది. ఇంక దాన్ని లాక్కొని మేము అందరం వచ్చాము, రా రా అనేసి. అప్పుడు వదిలింది. ఆ బెలూన్స్ వదిలి రావడానికి ఒప్పుకోలేదండి మా పాప. చూడండి మొహం ఎలా పెట్టేసింది అది. <laughs> ఇదండి, మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీతో పాటు హ్యాపీనెస్ పంచుకున్నాను.